అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. సో పాస్పోర్ట్ రెన్యువల్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి కష్టాలు తాత్కాలికంగా తీరినట్టే. ఆయన లండన్ వెళ్ళవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అయితే ఒక చిన్న షరతు ఉంది. యాక్చువల్ ఆయన సగం రిలీఫ్ అందుకున్నారు. అదేంటంటే యాక్చువల్ ఆయనకు గతంలో సిబిఐ కోర్టు గతంలో ఆయనకు బెయిల్ ఇచ్చినప్పుడు పాస్పోర్ట్ కొన్ని షరతులు విధించింది, 5 ఏళ్ల పాటు ఇబ్బంది ఏమీ లేదు. ఆయన సీఎంగా ఉన్నంతకాలం పాస్పోర్ట్ విషయంలో ఎక్కడ ఇబ్బందులు రాదు. కానీ సీఎం పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఆయన సాధారణ పాస్పోర్ట్ మాత్రమే తీసుకున్నారు. సో ఈ సాధారణ పాస్పోర్ట్ తీసుకున్నప్పుడు, సాధారణ పాస్పోర్ట్ మీద ఉన్నప్పుడు 5 ఏళ్ల పాటు ఇవ్వచ్చు. కానీ ఆయన మీద ఒక కేసు ఉంది, పరువు నష్టం దావా కేసు ఒకటి ఉంది. 2018లో అనుకుంటా, అప్పట్లో మంత్రిగా ఉన్న నారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద పరువు నష్టం దావా కేసు వేశారు. ఆ కేసును ఆయన ఎదుర్కొంటున్నారు కాబట్టి ఆయన పాస్పోర్టు 5 ఏళ్ళు పాటు రెన్యువల్ చేయాల్సింది ఏడాదికే కుదించింది విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు. దాంతో ఆయన పాస్పోర్ట్ నాకు ఏడాది కాదు 5 ఏళ్లకు రెన్యువల్ చేయండి, 5 ఏళ్ళ పాటు కావాలి అని చెప్పి అడిగారు. అలాగే ఆ కోర్టుకి, విజయవాడలోని ఆ కోర్టుకి ఆయనే నేరుగా హాజరయ్యి వ్యక్తిగత పూచీకత్తుగా 20,000 సమర్పించాలి అనేది కోర్టు చెప్పింది. సో జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఒప్పుకోలే. కోర్టుకు వెళ్ళడానికి నామోషి అడ్డం వచ్చింది. అరే, ఈ స్థాయి వ్యక్తి, సీఎంగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీకి అధినేత, నేను కోర్టుకు వెళ్ళడం ఏంటి, నేను పూచీకత్తు సమర్పించడం ఏంటి? సో హైకోర్టులో పిటిషన్ వేద్దాం, హైకోర్టు నుంచి రిలీఫ్ ఆర్డర్ తెచ్చుకుందాం, మనకు పాజిటివ్ అనుకున్నారేమో. సో హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టు ఒకటేంటంటే ఆయన పాస్పోర్ట్ 5 ఏళ్ళకు రెన్యువల్ చేయమని చెప్పింది. సో ఏడాది కాదు 5 ఏళ్ళ పాటు రెన్యువల్ చేయండి అని చెప్పింది. సో అది జగన్మోహన్ రెడ్డి గారికి రిలీఫ్. కానీ కింది కోర్టుకు వెళ్ళాలి, కింది కోర్టు ఆదేశాల మేరకు, కింది కోర్టు ఇచ్చిన షరతుల మేరకు వెళ్ళి ఆ పూచీకత్తు కట్టాలి, చెల్లించాలి, కోర్టుకు హాజరవ్వాలి, ఆ ఆదేశాలు పాటించాల్సిందే అని హైకోర్టు చెప్పింది. సో అట్లా పాస్పోర్ట్ విషయంలో కష్టాలు తీరాయి, కానీ నేరుగా కోర్టుకు వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఇలా సగం రిలీఫ్ దక్కింది. సో దీంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పాస్పోర్ట్ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆయన లండన్ టూర్ వాయిదా వేసుకున్నారు. లేకపోతే ఆయన ఈ పాటి లండన్ వెళ్ళాల్సిందే. మేబీ 6వ తేదీనో 7వ తేదీనో ఆయన లండన్ వెళ్ళాల్సిందే. అది ఇప్పుడు వాయిదా పడింది. మేబీ ఇప్పుడు మళ్ళీ రీషెడ్యూల్ చేసుకొని ఈ వారంలో వెళ్తారేమో చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలు లండన్లో చదువుతున్నారు కదా, ఆ కుమార్తెల పుట్టినరోజు వేడుకలు ఏవో ఉన్నాయంట, దాని నిమిత్తం ఆయన వెళ్ళాల్సి ఉందన్నమాట. ఆయన యాక్చువల్లీ ఎన్నికల తర్వాత వెళ్ళారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజల్ట్స్ రాకముందు వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు 4 నెలల తర్వాత ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలని ప్లాన్ చేశారు.
సో ఈ కేసుతో పాటు అంటే సాధారణంగా కొన్ని కేసులు పెండింగ్లో ఉన్నప్పుడు పాస్పోర్ట్ విషయంలో టెక్నికల్ ఇష్యూస్ వస్తాయి. ఆ టెక్నికల్ ఇష్యూస్ని దాటుకోవడానికి కోర్టుల ద్వారా కొన్ని రిలీఫ్ ఆర్డర్ల కోసం ఎదురు చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆల్రెడీ సిబిఐ క్రిమినల్ కేసులో ఉన్నాయి, అవినీతి కేసులో ఉన్నాయి. వాటి విచారణ ఆయన ఎదుర్కొంటున్నారు. సో వాటితో పాటు ఈ పరువు నష్టం దావా కేసులు, ఈ డెఫమేషన్ కేసులు ఉన్నాయి. ఈ కేసులు కింది స్థాయి కోర్టుల్లో ఉన్నాయి. అప్పుడు ఈ పాస్పోర్ట్ విషయంలో కావచ్చు, విదేశాలకు వెళ్ళే అనుమతుల విషయంలో కావచ్చు, కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి అన్నమాట. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే కోర్టులకు వెళ్ళకూడదు అనేది. ఆయన 5 ఏళ్ళు సీఎంగా ఉన్నప్పుడు 5 ఏళ్ళు కోర్టుకు వెళ్ళలేదు కదా, వారం వారం విచారణకు వెళ్ళలేదు కదా, ప్రతి శుక్రవారం ఈవెన్ పోలీస్ స్టేషన్కి కూడా ఎక్కడ సంతకం పెట్టడానికి కూడా వెళ్ళలేదు కదా, అలా తప్పించుకుంటూ వచ్చారు. సో అలవాటు అయిపోయింది కోర్టుకు వెళ్లకుండా వాయిదాలు తీసుకోవడం, వాయిదాలు తీసుకోవడం, తన న్యాయవాదులను పంపించడం అలవాటు అయింది ఆయనకు. దాంతో ఈ కింది స్థాయి కోర్టు, హైకోర్టుకే వెళ్ళని తనకు ఈ కింది స్థాయి కోర్టు ఏం కనిపిస్తుంది, సో ఇక్కడికి కూడా వెళ్ళక్కర్లేదు అనుకున్నారు. సో ఇప్పుడు ఖచ్చితంగా తప్పనిసరిగా హైకోర్టు ఆదేశించింది కాబట్టి తను కింది కోర్టుకు వెళ్ళాలి, పూచీకత్తు చెల్లించాలి, అప్పుడు పాస్పోర్ట్ విషయంలో రిలీఫ్ పొందాలి, ఆ తర్వాత లండన్ వెళ్ళాలి. సో ఒక రకంగా సగం సగం ఆయన అనుకున్నది జరిగింది, కానీ ఇది కూడా చేయాల్సి ఉంటుంది అన్నమాట. Thank you.